वेरिकरा वेरिकरा लांग ओके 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 � ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మా నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండున్నర సంవత్సరం క్రితం అసెంబ్లీలో శపదం చేయడం జరిగింది ఈ కౌరవ సభని నేను గౌరవ సభగా మార్చి ఈ అసెంబ్లీలో అడుగు పెట్టానని ఆ రోజు శబదం చేసి ఈ రోజు చెప్పిన మాటను ఆ రోజు చేసిన శబ్దాన్ని నెరవేరుస్తూ అసెంబ్లీని నిజంగా గౌరవ సభ నుంచి గౌరవ సభగా మార్చి ఈ రోజు ఆయన అడుగు పెట్టడం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా ఒక ఆంధ్ర రాష్ట్ర ప్రజలుగా మేమెంతో హర్షిస్తాం నారా చంద్రబాబు నాయుడు గారు పడిన అవమానాలు ఇన్ని అన్ని కాదు ఒక అసెంబ్లీ సాక్షిగానే కాదు ఆయన ఇంటి మీద దాడి చేశారు ఆయన కట్టిన అసెంబ్లీలోనే ఆ తాపల మీద కూర్చోబెట్టే అని ఎంతో గౌరవపరిచినారు అసెంబ్లీలో సభ్యులందరినీ సస్పెండ్ చేస్తే ఒక సింహం మాదిరిగా సింగర్ గా కూర్చొని అందరితో ఛాలెంజ్ చేసి బయటకు వచ్చి ఆ ఛాలెంజ్ ను ఆ శబదాన్ని నెరవేరుస్తూ నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల కోసం అసెంబ్లీలో ప్రజల కోసం పట్టిన అసెంబ్లీలో ప్రజా సమస్యలపై మాట్లాడితే సభ్యులందరినీ సస్పెండ్ చేసి ఒక నియంత్ర ధోరణితో పోయిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ రాజకీయ నాయకులు చెప్పేది ఏమంటే నియంత పోకళ్ళు అనేటివి ఎవరు చేసినా వాళ్ళ గతి ఇదే అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిరూపించినారు కాబట్టి ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా ఇక్కడ ఇరవై ఆరు డివిజన్ల మాసాపేట సరికి మేమంతా ఒక పండుగ వాతావరణం సృష్టించి మా నాయకుడు అసెంబ్లీలో అడుగుపెట్టిన సంతోషంలో ఆ శబ్దాన్ని నెరవేరుస్తూ ఆయన పట్టిన బాధకాలు సాధకాలు మా తల్లి లాంటి భువనేశ్వరంగా కానీ ఆ అసెంబ్లీలో ఎన్ని మాటలు మాట్లాడినారు మా తల్లి లాంటి భువనేశ్వర కానీ ఎంతో అవమానించినారు మహిళలందరూ అవమానంగా మేము భావించినాం ఆ రోజు మేము మా ఈ కంట్లో నీళ్ళు ఆ కంట్లో వచ్చినాయి అలాంటి మాకు ఈ రోజు చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో అడుగు పెడుతున్నారంటే ఒక పండగలా ఈ రోజు మేము అందరం కలిసి ఇక్కడ చర్య చేయడం జరిగింది కాబట్టి మేము ఈ ఇక్కడి నుంచి మేము ఒకటే సందేశం ఇస్తాం ఎవరన్నా కాదండి నియంత పోకపోతే ఇదే గతిపడతన్న నిదర్శనం ఈ రోజు అసెంబ్లీలో అసెంబ్లీలో ఒక పవన్ కళ్యాణ్ గారిని కానీ ఈ రోజు అసెంబ్లీలో ఒక నారా లోకేష్ గారు కానీ ఆ అసెంబ్లీని చూస్తుంటే మా ఒళ్ళు పులకరిస్తాను జలకరిస్తాండి కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభిమానులుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మా నాయకుల్ని మేమున్నంత వరకు ముఖ్యమంత్రి గారిని చూస్తామని భావిస్తున్నాం అసెంబ్లీలో అడుగుపెట్టిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఏపీ ప్రజలందరూ నమ్మి మళ్ళీ ఆయనని అసెంబ్లీలో కూర్చోబెట్టిన ప్రజలందరికీ ధన్యవాదాలు మీ నమ్మకం మేరకు ఆయనని కూర్చోబెట్టినందుకు ఆయన చేసిన వాగ్దానాలన్నీ నెరవేర్చుకుంటూ ఏ విధంగా అయితే నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి ఇక్కడికి వచ్చే అసెంబ్లీలో అడుగు పెడతానన్నాడు అదే మాటతో ఆయన నెరవేర్చుకొని అత్యధిక మెజారిటీతో ఆయన గెలిచి ముఖ్యమంత్రిగా అదే చోట మళ్ళీ అడుగు పెట్టి మాట నిలబెట్టుకున్నందుకు సార్కి ధన్యవాదాలు